Loose kerosene, loose fuel, petrol, diesel లాంటివి అమ్మే అవకాశం ఉండదు. అమ్మితే కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా బాణసంచా కూడా అమ్మకుండా, డ్రోన్ ఫ్లయింగ్ అనేది పర్మిషన్ ఇవ్వకుండా, ఏ విధంగా అయితే ఒక false propaganda, false news spread అయ్యే అవకాశం ఉంటుందో వాళ్ళన్నింటినీ నియంత్రించుకుంటూ ప్రజల శాంతి భద్రతలకి ఎటువంటి భంగం కలగకుండా చేయాల్సిన ఏర్పాట్లు నేను కానీ ఎస్పీ గారు కానీ పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ మరీ మరీ సహకరించమని కోరుతూ, ఖచ్చితంగా మేము కౌంటింగ్కి పూర్తి స్థాయిలో తయారుగా ఉన్నాం. రూల్స్ ప్రకారంగా కావచ్చు, ఏర్పాట్ల ప్రకారం కావచ్చు, పూర్తి స్థాయి ప్రిపరేషన్తో ఉన్నాం. ప్రజల నుంచి రేపు సహకారం కోరుకుంటున్నాము. మీడియా వారందరి ద్వారా ప్రజలందరికీ కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడటంలో మాకు సహకరించమని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టమని చెప్పి మరి ఒకసారి మీకు మీ ద్వారా అందరినీ కోరుకోవడం జరుగుతుందండి. For some people who have asked, media center, ఇది మీడియా సెంటర్. ఇక్కడ మొబైల్స్ మీడియా వారికి అలౌడ్ అండి. ఇక్కడ ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. కానీ ఒక కొంత కొంతమందిని ఐదారు మందిని మేము కౌంటింగ్ హాల్స్లో తీసుకువెళ్తూ ఉంటాము ఒక ఇంటర్వెల్స్లో. అప్పుడు మాత్రం మొబైల్స్ తీసుకొని వెళ్ళటానికి వీలు లేదండి. ఇక్కడ ఈ ప్రెమిసెస్లో మీరు మొబైల్స్ వాడుకోవచ్చు, మీకు ఇంటర్నెట్ కనెక్షన్స్ కూడా మేము ఇస్తాము. బట్ ఇక్కడ నుంచి బయట మీరు కౌంటింగ్ హాల్ వైపు వెళ్ళేటప్పుడు మాత్రం మొబైల్స్ ఇక్కడే పెట్టేసి వెళ్ళండి. తర్వాత మీరు ఇక్కడికి రావడానికి ఎస్పీ గారు కూడా ఫెసిలిటేట్ చేస్తారు. ఈ హాల్లోకి రావడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు వె వెహికల్స్ అలౌ చేయటం కానీ అవన్నీ కూడా జరుగుతుంది. సో మీకు కావాల్సిన రిఫ్రెష్మెంట్స్ కావచ్చు, మీకు కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, వీలైనంత వరకు మేము ఇవ్వటానికి చూస్తాం. మీ ద్వారా ప్రజలకి రిజల్ట్స్ చేరాలి, త్వరితగతిన చేరాలి, మీకు టైంకి ఇన్ఫర్మేషన్ అందాలి. ఆ టైమ్లీ ఇన్ఫర్మేషన్ మీకు రావటం కోసం మేము ఏర్పాట్లు చేయటం జరిగిందండి. సుమారుగా ఒక రౌండ్కి అరగంట నుంచి నలభై నిమిషాలు పడుతుంది అనుకుంటున్నాం. Because tabulation చేయడానికి టైం పడుతుంది. దో రిజల్ట్ పది నిమిషాల్లో ఇచ్చేసినా రౌండ్లు పెరిగే కొద్దీ కౌంట్ చేసుకోవడం ఎక్కువైపోతుంది కాబట్టి కాస్త అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు రౌండ్కి పట్టే అవకాశం ఉంటుంది. అంతవరకు మీరు వెయిట్ చేసి పేషెంట్గా ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎటువంటి అవసరం ఉన్నా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాల్సినా మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము, ఇక్కడే ఉంటాము. ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉంటారు రేపు ఉదయం అంతా కూడాను. ఎటువంటి అవసరం ఉన్నా మాకు తెలియజేయండి. మా వైపు నుంచి మాత్రం ప్రజలకి మీ అందరికీ తెలియజేసేది కౌంటింగ్కి.